వైపు కూడా పోవచ్చు. కాబట్టి మన దగ్గర ఎప్పటికి ఉండేటోడు ఎవడంటే అవకాశం ఎవరికి ఉందంటే పేద రైతులు. మనవాడు కాదు రైతులు అంటే ధనిక రైతు ఉంటాడు, పేద రైతు ఉంటాడు, మధ్యతరగతి రైతు ఉంటాడు. రైతులు అంటే అందరూ ఒకటే. ఇప్పుడు అంతా అదే మాట్లాడుతుంటారు, రైతులు రైతులు అని మాట్లాడుతుంటారు. దీంట్లో ఏం మహత్యం లేదు. పేదోడు మన కూడా ఉంటాడు అంతే. వాడు మంచోడా చెడ్డోడా కాదు, వాడు చెడ్డోడైనా మంచోడైనా సాధకనాడు ఆడుంటాడు. ఏమంత మనం ఇట్లా అనుకునేది, వాడు మంచోడు అనుకునేది ఇట్లా, వాడు మంచోడు కాకపోతే కన్ఫ్యూజ్ కావద్దు. మనం మనమేదో మంచోడు అనుకున్నాం, వాడు చెడ్డోడు, మంచి చెడ్డ కాదు. వాని లేని స్థితి ఏం చేస్తుందంటే మన మనం వర్గాల బట్టి మంచోడు చెడ్డోడు మన ఆలోచన కాదు అది. ఇదంతా మనల్ని కన్ఫ్యూజ్ చేసే ఆలోచన అవుతుంది. ఏమైనా వాడు కూలోడు పొడిచిపోయిండంట, అయితే ఆ కూలోడు ఆమెను ఇట్లా చేసిండంట అంటే చెడ్డోడు అయిపోతాడు వాడు, వాడు మనోడు కాకుండా అయిపోతాడు. విషయం అట్లా కాదు. పేదవాళ్ళు మన వెనుక ఉంటారు, ధనవంతులు మనకు వ్యతిరేకంగా ఉంటారు. మన ఎంబడి పోరాట క్రమంలో వాడు మంచివాడుగా తయారై మంచిగా ఉండాలిరా, మనమంతా ఒకటి, మనమంతా ఒకటే అనే అభిప్రాయం ఒకసారి రాదు. అది.
మామూలుగా గ్రామాల్లో సమావేశం పలానా దగ్గర భూస్వాముల దగ్గర పాలేర్లుగా ఉన్నటువంటి వాళ్ళు భూస్వామికి తెలియకుండా కనీసం భార్యకి నిషేధం, పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ నిషేధం ఉన్నప్పుడు భార్య పక్కలోంచి లేచిపోయి భార్యకి కూడా చెప్పకుండా లేచిపోయి సమావేశంలో శాఖ సమావేశంలో పాల్గొని మళ్ళీ వచ్చి తెల్లారిపాటికి వచ్చి పడుకునేవాడట. అది కమ్యూనిస్టు జీలండి, అవునా కాదా? అట్లా ఉండాలి. కానీ ఇప్పుడు సభ్యులు కూడా ఎట్లయ్యారంటే, ఏంటన్నా నువ్వు సమావేశానికి రాలేదు, మన పద్ధతి ఏంటో తెలుసా? ఏం పద్ధతి? ఏం పద్ధతి? మూడు సమావేశాలకు రాకపోతే తొలగించమని షోకాజు నోటీస్ ఇవ్వమని, తర్వాత మందలించమని, తర్వాత తొలగించమని మందు ప్రణాళిక చెప్తుంది కదా. మీరెందుకు మరి సమావేశం ఇక ఏం వస్తలే అన్నా తీసేయండి అన్నా అంటుంటాం. అంటే సభ్యత్వం అంటే ఒక అది దాని పట్ల అరే కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం అంటే చాలా గొప్పదే, అది అందరికీ ఉండదే. నేను మొన్న ఒక ఆయన్ని చూసా, పాపం ఆయన సిపిఐ పార్టీ అంటే ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ ఆ సభ్యత్వం పేపర్ కాగితం జేబులో పెట్టుకొని ఉన్నాడు. అక్క నేను ఇగో ఈ కమ్యూనిస్ట్ పార్టీ సభ్య సభ్యుడిగా ఉన్నా నేను. అది ఆ జీలు అంటే కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం అంటే చైనాలో చనిపోయిన తర్వాత కూడా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం ఇచ్చారు. వాళ్ళు ప్రదర్శించినటువంటి ఆ త్యాగానికి, ఆ ప్రదర్శించినటువంటి సాహసానికి.